నువ్వు చనిపోయేటప్పటికి ఎలా చనిపోవాలో తెలుసా? దేవుడు అంటున్నాడు, దేవుడు రాశాడు, నువ్వు భక్తుడిగా మరణించాలన్నమాట. దేవుణ్ణి నమ్మి భక్తుడిగా మరణించాలన్నమాట.
నువ్వు రాత్రికి హాయిగా భోంచేసి పడుకుంటూ పోతా. తెల్లవారు ఏ 3 గంటలకు 4 గంటలకు యేసు ప్రభువుని పంపించేసి నిన్ను లేపితే ఎలాగుంటుందండి? భయం వేస్తుందండి. నన్ను లేపుతాడు అలాగా? తెల్లవారు యేసు ప్రభు వచ్చేస్తాడా? ఏమో దొంగ వచ్చినట్టుగా వస్తాడు అని అన్నాడు. దొంగలు రాత్రులే 2, 3 గంటలకి 4 గంటలకు వస్తారు అర్ధరాత్రి, అంతేగాని పగలు వస్తారేటండి? దేవుడు పని ఉన్నప్పుడు తొందర తొందరగా సిద్ధపడండి.
దేవుని పని ఉంటుండగా మీకు ఎన్ని పనులైనా ఆపేసుకొని మీరు ఖచ్చితంగా మీరు రావాలి. ఎందుకంటే
ఎంతసేపు బైబిల్ చదువుతున్నావు, ఎంతసేపు దేవుని గురించి రాసుకుంటున్నావు?
ఇంతవరకు మీకు ఎవ్వరికీ తెలియని విషయాలు ఇవి. ఉంటే సువార్త చేయాలి, ఉంటే దేవుని కోసం ఇంకా తిరగాలి. దేవా, శాలినికి, సుందరికి, నాకు, దీనికి పరలోకం ఇచ్చేయండి. మేము పరదేశికి వచ్చేస్తాం, మేము అక్కడికే వచ్చేస్తాం, మేము అక్కడికి వెళ్ళిపోతాం అంటారు. పడుకోనండి, మీరు బాగా పడుకుంటారు. అందుకే మీకు బొగ్గలు చక్కగా వచ్చి పడుకోండి. 24 గంటలు అదేనా? ఏమండి ఇలాంటి వాక్యాలు చదువుతుంటే ఎలా ఉంటుందండి? ఏమి నిద్ర వస్తుందండి? ఎప్పుడు వెళ్ళిపోతామా అనిపిస్తుంటుందండి. ఎప్పుడు వెళ్ళిపోతానా? ఆయన నాకు చెప్పిన పాఠం ఒకటే, నేను ఎప్పుడు పడితే అప్పుడు పిలిచేస్తాను, రెడీగా ఉండండి అంతే. మీరు రెడీగా ఉంటారా ఉండరా? దేవుని పనికి వస్తారా? దేవునికి ఇస్తారా? దేవుని గురించి చెప్తారా? అయ్యో బాబో, ఈయన ఎప్పుడు పిలిచినా మనం రెడీగా ఉండాలి. నేను ఈరోజు రానండి, నాకు అవ్వదండి, నేను లాస్ట్ డే వస్తాను, ఈలోపు చచ్చిపోతే చెప్పలేమది. నిలబెట్టేస్తాడు ఆయన, నిలబెట్టేస్తాడు ఆయన. నిలబెట్టాడా తీర్పులోనికి కానీ నువ్వు వెళ్ళిపోయావా, ఇక నిన్ను ఎవ్వడు కాపాడలేరు, నీ గురించి ఆడాలి. ఆయన తీర్పులు శోధింపనెంతో అసఖ్యములు. ఎప్పుడు ఎవరిని ఎవరు వెనకాతల, ఎవరిని ఎవరి ముందు, ఎవరిని ఎవరెవరు వెళ్తారో తెలీదు. నెక్స్ట్ ఎవరు మీరు ఆలోచిస్తున్నారో లేదు, కానీ ఈ రోజు వరకు నేను ఆలోచిస్తూనే ఉన్నాను. కొన్ని గంటల గంటలు ఆలోచిస్తూనే ఉన్నాను. చచ్చిపోయే ముందు చిత్తకొట్టి చెవులు మూసి మొత్తం యావత్తు ప్రపంచాన్ని దడదడలాడించి వెళ్ళిపోవాలనుకుంటున్నాను నేను. అదే దేవుడు కోరాను, దేవా వెళ్ళిపోయే ముందు ప్రసంగాలు చెప్పాలి, వెళ్ళిపోయే ముందు ఎన్ని చేసి చచ్చిపోయాడు రా బాబు ఇతను అనుకోవాలి. ఏదైనా అడిగారు అనుకో మనం ఇవ్వాలి.
ఎవరైనా మనం ఏదైనా చేస్తున్నారనుకోండి, దానికి మనం సహకరించాలి. వాళ్ళ మీటింగులండి. మరి ఎవరి మీటింగు? యేసుప్రభు ఎవరు? వాళ్ళు యేసుప్రభు అండి. మరి నీకు? మా ఆయనండి. అదేంటండి వాళ్ళ మీటింగ్లేంటి? వాళ్ళెవరికో బాగులేదండి, మనకెందుకండి? మన పిల్లలకు బాగోపోతే మనం చూసుకోవాలి, కానీ వాళ్ళ సంగతి మనకెందుకండి? చూసారా, ఇక్కడ చాలామంది అంటే మీరు చాలా తెలివితేటలు ఉన్నాయనుకుంటున్నారు, సదుపాయాలు పోగొట్టుకుంటారు. మీకు సదుపాయాలు ఉండవు. ఒకటే ఒకటి ఉంటుంది, ఏంటది? నరకం. ఇచ్చట ఏ సదుపాయములు ఉండవు, చుక్క నీరు కూడా ఎవరు ఇవ్వరు. అదే లోకమట, సదుపాయాలు లేని లోకమట అది. కనుక ప్రియమైన దేవుని పిల్లరా, దేవుని పని చేయండి. చావు అయితే లాభం, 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 లాభం. మన ముందున్నోళ్ళు వెళ్ళిపోయారు, వాళ్ళు బాగున్నారు, వాళ్ళు సుఖంగానే ఉన్నారు. ఓకే, మనకే కొంచెం మనసు ఒకలాగా ఉంటుంది. ఎందుకంటే మనము రక్త సంబంధము ఇదంతా అనుకుంటున్నాం కనుక మనకు అలాగ ఉంటుంది. ఏ పిల్లడైనా నా కొడుకేనండి అని అనుకుంటే ఏముంది, అయిపోయింది, అంతే కదండి. ఎంతోమంది పిల్లలు ఉంటారు, నా దగ్గర ఎంతోమంది పిల్లలు ఉంటారు, వాళ్ళందరినీ సమానంగా చూస్తాను. నేను తింటే వాళ్ళకి తినిపిస్తాను, నేనేం చేస్తే నేను వాళ్ళకి పెడుతుంటాను వాళ్ళకి. నిజమండి. ఆ డాడీ మీ పాత షూ ఇచ్చేయండి అంటుంటారు. నోరు మీరా, పాతదేటి కొత్తది కొంటాను, అది పాతదేటి తప్పురా, అలా అడగకూడదు. పాతది కొత్తది ఇస్తాను, కొత్తది కొంటాను అంటాను. వాళ్ళు అనుకుంటారు, ఏంటని డాడీ, ఏంటి డాడీ మేము మామూలుగా ఏదో పాత ఇచ్చేయమంటే మీరు కొత్తది కొన్నారేటి? అవును, నిన్ను వలే నిన్ను వలే పొరుగు వారిని ప్రేమించి. నువ్వు కొత్త బట్టలు వేసుకున్నావు కదా, నువ్వు కొత్త షూ వేసుకున్నావు కదా, నువ్వు కొత్త చీర కట్టుకున్నావు కదా, ఇవ్వు. పిల్లరా, ఇది నాయకుడు అంటే అదే చెప్పారు. నాయకుడు అంటే ఇలా నడిపించు.
చచ్చిన తరువాత ఆ లోకానికి వెళ్ళిపోయిన తరువాత నీ పరిస్థితి ఏంటి ఏంటో తెలుసా? బ్రహ్మాండం. అక్కడ ఏమున్నాయో ఇక్కడ చూసే నేను ముందుగా చెక్ చేస్తుంటాను, ఎందుకంటే నేను వెళ్తాను కనుక. మీరు వెళ్ళరు కనుక మీకు అవసరం. నీ సంగతి ఏంటి? చచ్చిపోతావని తెలిసిన ఆలోచించవేటి? ఏ నీకు చావు రాదా? ఏ చచ్చిపోతావని తెలిసినా తెలుసుకోవేంటి?
చస్తే సావు ఎలా ఉంటుంది, అయితే నేను చచ్చిన తరువాత ఏ విధంగా నేను ఉంటాను, నా పరిస్థితి ఏంటి, ఇదంతా దేవుడు బైబిల్లో రాశాడు. రహస్యం ఉండకూడదు, నా పిల్లలకు అన్నీ తెలియాలి, తెలియాలి నా పిల్లలకు అనుకున్నాడు. అందుకే బైబిల్ అంటే చాలా గొప్ప పుస్తకము. ఎవ్వడు ఎక్కడ చెప్పని సంగతులు కలిగి ఉన్నటువంటి గ్రంథమే the Bible. బైబిల్ని ఆలోచించడం మానేశాం. తెలుసు కదా నాకు ఇంకేముంటుంది బైబిల్లో అనుకుంటున్నాను. చాలా ఉంది, నాకే బుర్ర నిండిపోయి ఉంది సబ్జెక్టు. కొన్ని సబ్జెక్టులు నేను చెప్పలేక కట్ చేసుకెళ్ళిపోతున్నాను అంతే. ఎక్కువైపోయింది సరుకు నాకు. ఇక్కడ ఎట్టాలి చేపలు చీపురు కట్ట మెదడుతుడు. ఐహిక విచారములు, ధనమోసములు, ఎదవేషాలు ఇవన్నీ ఏం చేయాలి? తుడిచేయి. అలా తుడకపోతేనట వాక్యమును అణచివేయును. చనిపోయే ముందు మానవుడు అన్ని తెలిసి చావాలి. అందుకే దేవుడు బైబిల్ రాశాడు. అందుకే 100 రూపాయలకు దొరుకుతుంది. ఎంత అద్భుతం అండి! 100 రూపాయలకి అన్ని భాషలలో దొరికే ఒకే ఒక పుస్తకము, that is the Bible. Bible చదువుకున్నారా? ఉదయం చదివావా? మధ్యాహ్నం చదివావా? రాత్రి చదివావా? చూసావా? ఈ వాక్యం ఎప్పుడైనా నువ్వు ఎవరికైనా షేర్ చేసావా? షేర్ చేసావా? ఎవరికైనా షేర్ చేసావా? ఎంతటితో కార్యక్రమం ముగిస్తున్నాను.
సింహాన్ని మాత్రం ఉంచాడు. వాడు మృగరాజు, సంగీత సామ్రాజ్య రాజు.
నేను వేదిక మీద ఆయన చూస్తున్నప్పుడు ఆ కింగ్ అనే మాట ఆయన కరెక్ట్గా సూట్ అయింది ఆయనకి. ఆయన అలాగా కింగ్లా కూర్చుంటాడండి ఆయన. ఆయన అంటే కాస్ట్యూమ్స్ కానీ ఆయన స్టైల్ నిజం.
నా బావ Johnson Victor, Sangeetha Simha, wonderful, thank you బావా. మా అక్కను చేసుకున్నందుకు, జయశాలి గారికి అల్లుడైనందుకు గొప్ప పాటలు రాశారండి. Wonderful man.
Sangeetha Simha King Johnson Victor, Sangeetha Simha King Johnson Victor, Sangeetha Simha King Johnson Victor, Sangeetha Simha.
King Johnson Victor.
ఎలా చనిపోవాలి? ప్రభువు నందు, ప్రభువుని నమ్మి ప్రభు సేవలో మృతి నొందు మృతులు ధన్యులు. నేను ఆలోచించటం మొదలు పెడుతున్నాను ఈ మధ్య, ఎందుకంటే నేను దగ్గర పడుతున్నాను.
అబ్బా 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 అబ్బా, ఏమండి, కన్ను మూస్తే అదిరిపోద్దండి బాబు, అదిరిపోద్ది. చచ్చిపోయావా అదిరిపోద్ది. చచ్చిపోయావా ఏ రోజు చూడలేని దేవదూత ముఖాలను చూస్తావు ముందు.
11:30 మీ జాన్సన్ అన్న మంగళవారం నా దగ్గరికి వచ్చాడు. మీరు పాట పాడరా అన్నాడు. నేను పాడతాను ఆయన, పాడతాను రా అన్న. కానీ కూర్చున్నాడు. ఎప్పుడుగా సందడిగా లేడు, నెమ్మదిగా ఉన్నాడు తలదించుకొని. అప్పటికి ఆయనకి ఇన్విటేషన్ తయారైపోయింది.
ఎగసిపడే కెరటమే ఒదిగిపోయిందిలే, నేలనే విడిచి నింగికే ఎగసి విశ్రమించిందిలే. శృతిలయలు కలిపి స్వరాలతో సువార్త ప్రకటించి, వాక్కులనే సప్త స్వరాలతో పాటలుగా మలచి, పరిశుద్ధుని బోధలే నీ గళానికే అమర్చి, మానవ జాతిని దైవాలుగా మార్చేసే పని చేసి, ఎగసిపడే కెరటమే ఒదిగిపోయి.
వాడు ఎప్పుడు ఎలా ఉంటాడో మనకు తెలిసి, ఎప్పుడు సందడిగా అలికిడిగా మాట్లాడుతూ, ఒక దగ్గర కూర్చోకుండా అటు ఇటు తిరుగుతూ నవ్విస్తూ నవ్వుతూ.
ఎవరైనా చచ్చిపోయారు అనుకోండి, చచ్చిపోగానే సావు పాట అదా దేవుని దగ్గరికి తన పిల్లలు వెళ్తున్నారంటే ఆనందం అది.
మరణమే మనిషి కోసం ఎదురు చూస్తుందిలే. ఎలా ఉంది? ఆ దేవుడే రాశాడు ఆహ్వానమే నీకులే. ఎలా ఉంది? మరణమే మనిషికి అదా.
క్రీస్తుని నమ్మితే నిత్య జీవమేనని, క్రీస్తు పాపము చెయ్యనే లేదని, క్రీస్తు రక్తము పాపికి అవసరమని, నిరంతరం శ్రామికునిగా కష్టించి తపస్సునే చేసి ఫలమే పొంది వీరుడవే క్రీస్తు సైనికునివే, మా మధ్యనే నడచినావే, మా అందరి జ్ఞాపకాలలో నిలిచావే. ఎగసిపడే కెరటమే ఒదిగిపోయిందిలే. దేవుడే సృష్టిని చేశాడని, సృష్టికర్త దేవుడేనని, దేవుని పోలికగా చేశాడని, దేవుని స్వరూపాలమే మనమని, దేవుని రూపాన్ని లోకానికి చూపించి నరులలో అతి సుందరుడు దేవుడేనని.
అగ్ని నుండి కొందరినైనా రక్షించు, ఎవరిని పోగొట్టుకోకండి. ఈ మధ్య నాకు ఒకటి అనిపించింది, ఎవరు ఏమంటే తిట్టుకుంటే తిట్టుకోండి, కానీ ఎవరిని పోగొట్టుకోవడం నాకు ఇష్టం లేదు. ఒకటి అనుకోండి, ఎందుకులే పోలే ఏదో అంటే అన్నయ్య మనకెందుకు, అన్నయ్య ఏదో అంటాడు తర్వాత మళ్ళీ సెట్ అవుతాడు. నిజమండి, బైబిల్ ఇది. ఈ బైబిల్ నువ్వు పాటించు, ఒక రోజుకు నువ్వు రీచ్ అయిపోతావు, ఒక మంచి గోల్కి చేరిపోతావు. నువ్వు చనిపోయినా నిన్నెప్పుడు మర్చిపోయారు.